ప్రేక్షక మహాశయులకి నమస్కారాలు. ఫైవ్ ఏఎం అధినేత తుర్లపాటి నాగభూషణం గారికి అభినందన. ఈనాడు త్రిమూర్తులు పేరున నిర్వహించే ఈ కార్యక్రమం జయప్రదం కావాలని ఆశిస్తూ, అందులో త్రిమూర్తులు శ్రీ నందమూరి తారక రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, ఈ ముగ్గురు మహానుభావుల గురించి మాట్లాడే అదృష్టం కలిగినందుకు, అవకాశం ఇచ్చినందుకు నాగభూషణం గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మా నాన్నగారు శ్రీ అడ్డాల నారాయణరావు గారు చిత్రసీమలో పంతొమ్మిది వందల ముప్పై నాలుగు నుంచి పంతొమ్మిది వందల డెబ్భై ఐదు వరకు ఆయన సేవలు చేశారు. ఒక ముప్పై సినిమాల వరకు నటించారు. కొన్ని సినిమాలకి కో డైరెక్టర్గా ఉన్నారు. ఆయన గురువు గారు శ్రీ సి పుల్లయ్య గారు. ఆ మహానుభావుడు లవకుశ సినిమా నిర్మించారు. పక్కింటి అమ్మాయి, ఇంకా చాలా చిత్రాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైనది లవకుశ. దానికి సంగీతం శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. ఆయన మా నాన్నగారు నిర్మించిన అమాయకుడు సినిమాలో కొన్ని పాటలు పాడారు. అమాయకుడు సినిమాలో శ్రీ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు రాసిన ఒక పాటని బి శంకర్ సంగీతంలో నాన్నగారి దర్శకత్వంలో పాడిన పాట అది. మనిషైతే మనసుంటే, మనిషైతే మనసుంటే కనులు కరగాలిరా, కరిగి కరుణ కురియాలిరా, కురిసి జగతి నిండాలిరా.
ఆగి ఆగి సాగిపోరా, సాగిపోతూ చూడరా, ఆగి ఆగి సాగిపోరా, సాగిపోతూ చూడరా, వేగిపోయే వెన్నెన్ని బ్రతుకులు, వేడుకుంటూ ఎన్నెన్ని చేతులు వేచియున్నాయిరా. మనిషైతే మనసుంటే కనులు కరగాలిరా, కరిగి కరుణ కురియాలిరా. తేలిపోతూ నీలి మేఘం జాలి జాలిగా కరిగెరా, కేలు చాపి ఆ దైవమే తన కేలు చాపి ఆకాశమే నేలపై వరిగెరా. మనిషైతే మనసుంటే మనసుంటే మనిషైతే వైకుంఠమే వరుగురా, నీకోసమే తరుగురా. ఈ పాట కృష్ణ గారి మీద షూట్ చేశారు. ఘంటసాల గారి కంఠంలో అమృతం కురిసింది ఈ పాట. అందులో దేవులపల్లి గారి సాహిత్యం ఇది. ఆ మహానుభావుని తలుచుకుంటూ మా నాన్నగారి దర్శకత్వంలో నిర్మించబడ్డ అమాయకుల్లో పాట ఇది. ఇంకా త్రిమూర్తులలో శ్రీ నందమూరి తారక రామారావు గురించి, ఆ మహానుభావుడి గురించి చెప్పాలంటే ఆయన నా ఉద్దేశంలో ఒక భగవంతుడి అవతారం. మనిషిగా ఒక సామాన్యుడిగా పుట్టి సీఎం వరకు వెళ్ళారంటే ఆయన ఆయన తనలో భగవత్ శక్తిని నిరూపించారు. ఆయన ఆయన ఒక నటుడు, దర్శకుడు, నిర్మాత, ఇంకా అనేక కోణాల్లో ఆయన మహానుభావుడే. ఆయన ఆయన ఏం చేసినా దాన్ని పరిపూర్ణతగా చేస్తాడు. ఆయన ఏ పని చేసినా ఆయన ఆయన నిర్మించిన చిత్రాల్లో నాకు బాగా నచ్చిన చిత్రం శ్రీ పాండురంగ మహత్యం. అందులో ఆయన ప్రపంచానికి ఒక సందేశం ఇచ్చాడు. ఆయన, మీరు ఏ దేవుణ్ణి పూజించినా పర్వాలేదు, కానీ మొట్టమొదట తల్లిదండ్రుల్ని పూజించాలి. తల్లిదండ్రుల్లోనే అందరి దేవతలు ఉన్నారని ఆయన స్పష్టంగా చెప్పారు. అందులో ఆ మహానుభావుడితో మా నాన్నగారు అడ్డాల నారాయణరావు గారు మూడు చిత్రాల్లో నటించారు. అందులో ఆయనతో క్లోజ్గా నటించిన చిత్రం చింతామణి. భానుమతి గారు నిర్మించిన చింతామణిలో నాన్నగారు రామారావు గారితో ఒక నాలుగు సన్నివేశాలు ఉన్నాయి. ఇకపోతే పాండురంగ మహత్యంలో నాకు బాగా నచ్చింది ఒక పద్యం, అది మీకు వినిపిస్తాను. అమ్మా అమ్మాని అరచిన ఆలకింపరేమమ్మ, ఆవేదన తీరు రోజు ఈ జన్మకు లేదా. అమ్మా అమ్మాని అరచిన ఆలకింపరేమమ్మా అమ్మా ఆలకింపరేమమ్మా అమ్మా అమ్మా నాన్న అమ్మ. ఏ పాదసీమ కాశీ ప్రయాగాది పవిత్ర భూముల కన్న విమలతరము, ఏ పాద పూజ రమాపతి చరణాబ్జ పూజల కన్నను పుణ్యతమము, ఏ పాద తీర్థము పాప సంతాపాగ్ని ఆర్పగా జాలిన అమృత జలము, ఏ పాదసీమ ఏ పాద స్మరణ నాగేంద్రు శయుని జానమ్ము కన్న మహానందకరము, అట్టి పితరుల పద సేవాత్మమరచి ఇహ పరంబుల కెడమై తపించు వారి కావగలవారు లేరు లేరు ఈ జగాన వేరే. నన్ను మన్నించి బ్రోవుమో అమ్మా నాన్న, అమ్మా నాన్న, అమ్మా నాన్న. ఈ పద్యంలో కొన్ని తప్పులు వచ్చాయి, దయించి ప్రేక్షకులు క్షమించమని ప్రార్థన. ఈ పద్యం ఒకసారి మనం వింటే మాత్రం తల్లిదండ్రుల యొక్క గొప్పతనాన్ని అద్భుతంగా శ్రీ సముద్రాల రచించారు. అలాగే టివి రాజు గారి స్వరం రచన, ఘంటసాల గారి స్వరం చాలా మనకి ఒక అద్భుతమైన అనుభూతిని ఇస్తుంది. శ్రీ నందమూరి తారక రామారావు గారు ప్రేక్షకులకు ఇచ్చిన గొప్ప సందేశం, మీరు తల్లిదండ్రుల్ని పూజించండి, మీరు పూజించే దేవతలందరూ మీ వెనకాల వస్తారు అనే గొప్ప సందేశం ఇచ్చాడు ఆ మహానుభావుడు. ఆయన గురించి ఎంత చెప్పినా ఆయన మహాసముద్రం అయితే ఇప్పుడు నేను చెప్పింది ఒక గ్లాసుడు నీరు అంతే. ఆయన అర్థం చేసుకోవడం అంత సామాన్యమైన విషయం కాదు. మన ఆంధ్రులు, మన భారతీయులు అసలు మన మనం చేసుకున్న పుణ్యం వల్ల ఆ మహానుభావుడు ఒక నటుడుగా, దర్శకుడుగా, నిర్మాతగా మనకి దర్శనమిచ్చి మనకి ఒక మంచి సందేశాలను ఇచ్చి అనేక చిత్రాలు తీసిన మహానుభావుడు. అనేక చిత్రాల్లో నటించాడు, గొప్ప చిత్రాలు నిర్మించారు. ఒక సీఎంగా అనే మన ప్రజలకి ఎంతో సేవ చేసి భారతదేశ చరిత్రలో చిరస్మరణీయుడయ్యాడు ఆ మహానుభావుడు. ఇంకా త్రిమూర్తులలో శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు, ఆయన గురించి మన ప్రధాని మోడీ కూడా ప్రశంసించారంటే ఆ మహానుభావుడి గురించి మనం నేను చెప్పేది ఏమీ లేదు. ఆయన చదువుకోలేదు కానీ ఒక విశ్వవిద్యాలయం స్థాపించాడు. ఆయన ఎంతోమందికి ఆదర్శవంతమైన జీవితం అయింది. ఒక నటుడుగా ఆయన అద్భుతమైన చిత్రాల్లో నటించారు. కాళిదాసు, జయదేవ, విప్రనారాయణ, దేవదాసు, ఆయన చిత్రాలు ప్రపంచమంతా ప్రేక్షకుల్ని ఆనందపరిచింది. దేవదాసు చిత్రం ఇప్పటికీ అది అద్భుతమే.
ఇప్పుడు ఆయన నటించిన ఒక చిత్రంలో ఒక పాట పాడతాను, భక్త తుకారాం. అందులో శ్రీ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు రాసిన పాట రాశారు, శ్రీ ఘంటసాల గారు పాడారు. హరి ఓ హరి ఓ హరి ఓ ఆ ఆ ఘన ఘన సుందరా కరుణారసమందిరా, అది పిలుపో మేలు కొలుపో, నీ పిలుపో మేలు కొలుపో, అది మధుర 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 ఓంకారము. పాండురంగ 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 ఘన ఘన సుందరా కరుణారసమందిరా. విరులు జరులు తరులు గిరులు నిరతము నీ పాద ధ్యానమే, నిరపము నీ నామగానమే. సకల చరాచర లోకేశ్వరేశ్వరా, సకల చరాచర లోకేశ్వరేశ్వర శ్రీకరా భవహరా. పాండురంగ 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 ఘన ఘన సుందరా కరుణారసమందిరా. పాండురంగ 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 పాండురంగ. నాకు ఇచ్చిన కాలం చాలా తక్కువ. చెప్పమన్నది శ్రీ నాగేశ్వరరావు గారి గురించి చెప్పాలంటే ఎన్ని గంటలైనా సరిపోవు. కానీ క్లుప్తంగా చెప్పాలంటే ఆ మహానుభావుడు ఒక అద్భుతమైన నటన ప్రదర్శించి ప్రతి ప్రేక్షకుణ్ణి రంజింపజేసి ఆయన అమరత్వం పొందాడు. ఆయన ఆయన పేరు తరతరాలు అలాగా చిత్రసీమలో నిలబడిపోతుంది. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు పొందిన మహానుభావుడు. ఆయన గురించి చెప్పడం సామాన్య విషయం కాదు. కానీ మనం నాకు ఇచ్చిన ఈ అవకాశంలో ఈ మహానుభావుల్ని స్మరించి తరించడానికి తరించాను నేను. ఇందులో ఏమైనా తప్పులుంటే క్షమించమని ప్రార్థన. స్వస్తి.